హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఇంటి పన్ను ఎలా కట్టాలో దానికి మీకు ఇక్కడ లింక్ ఇస్తాను. దాన్ని క్లిక్ చేసి ఎలా కట్టాలో చూపిస్తాను. దానికోసం మీరు క్రోమ్ ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసి ఇక్కడ నా కాడ ఉన్న లింకు నేను క్లిక్ చేస్తున్నాను. ఆ లింక్ క్లిక్ చేసి సెర్చ్ కొట్టండి. సెర్చ్ కొడితే పోర్టల్ ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ పైకి స్క్రోల్ చేయండి. ఇక్కడ చాలా వస్తాయి మీకు సంబంధించినది ఏదైనా. స్క్రోల్ చేయండి ఇంకా కిందకి, ఇంకా స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తూనే ఉండండి కిందకి. ఇక్కడ మనకి వచ్చేసి ఇక్కడ ఇంటి పన్నుది మనకు వస్తుంది అన్నమాట. ఇక్కడ పైకి ఇంకా స్క్రోల్ చేయండి. ఇక్కడ వచ్చినాయి చూసారా, work from job, digital ration card ఇవన్నీ ఇక్కడ పైన ఉంది కదా. ఇక్కడ హౌస్ ట్యాక్స్ చెకింగ్ లింక్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్ దాంట్లోకి వెళ్ళిపోద్ది, పోర్టల్లోకి వెళ్ళిపోయినాక ఇక్కడ మీరు twenty five twenty six year ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత కింద డిస్టిక్స్ వస్తుంది, కింద డిస్టిక్ వస్తుంది. డిస్టిక్ కాడ డిస్టిక్, మండల్, పంచాయతీ, తర్వాత ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ ఉంది కదా, ఇక్కడ విలేజ్, విలేజ్ సెలెక్ట్ చేసుకొని తర్వాత ఇక్కడ ఓనర్ నేమ్ ఉంటే ఓనర్ నేమ్, లేకపోతే door number door number, assistant number ఉంటుంది మీ రసీదు మీద అసిస్టెంట్ నెంబర్ అయినా కొట్టచ్చు, మీ ఇష్టం ఏదైనా ఓకే, ఏది కొట్టినా వస్తుంది. మీకు చూపిస్తాను. మొత్తం సెలెక్ట్ చేసే కదా. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఉంది కదా, డిస్టిక్ సెలెక్ట్ చేస్తున్నాను. డిస్టిక్ వచ్చేసి పల్నాడు, మన ఫ్రెండ్ ఉంటే చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మండల్, మండల్ వచ్చేసి ఇక్కడ మా ఫ్రెండ్దే మాచవరం అని ఫ్రీ చేశాను. తర్వాత మళ్ళీ పంచాయతీ, తర్వాత విలేజ్ కూడా అదే వస్తుంది, విలేజ్. తర్వాత ఇక్కడ మనకు అసిస్టెంట్ ఓనర్ నేమ్ ఐడియా లేదు, డోర్ నెంబర్ ఐడియా ఉంది కాబట్టి డోర్ నెంబర్ కొడుతున్నాను. డోర్ నెంబర్ డోర్ నెంబర్ కొట్టుకోండి మీరు కూడా. డోర్ నెంబర్ ఉంటే డోర్ నెంబర్ డోర్ నెంబర్ కొట్టేశాను. ఇంకా చర్చ్ ఉంటుంది, చర్చ్ నొక్కండి. చర్చ్ నొక్కితే మనం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ అసిస్టెంట్ నెంబర్ వస్తుంది మనకి. ఈ నెంబర్ మీరు ఒక కాగితం మీద రాసుకోండి లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ నెంబర్ ఒకసారి ఇదిగో పేరు, owner, door number, mobile number ఇవ్వలేదు, ఓల్డ్ అసిస్టెంట్ నెంబర్ ఓల్డ్. ఇక్కడ పే అని ఉంటుంది చూసారు కదా, ఇక్కడ పే అని ఉంటుంది. మీరు డబ్బులు పే చేయాలంటే ఇక్కడ నుంచే పే చేయొచ్చు. లేదు ప్రాపర్టీ వ్యూ అని ఉంటే దీన్ని క్లిక్ చేస్తే ప్రాపర్టీ వ్యూ అని వస్తుంది మనకి. ఇక్కడ వై అని ఉంది కదా, అది క్లిక్ చేసుకుంటే మనం పేమెంట్లోకి వెళ్ళిద్ది డైరెక్ట్. ఇక్కడ మొబైల్ నెంబరు ఇచ్చేసి ప్రొసీడ్ పేమెంట్ చేసేస్తే ఇక్కడ ఉంది కదా ప్రొసీడ్ అని, please enter value digit mobile number. ఇక్కడ మొబైల్ నెంబర్ ఇవ్వాలి మనది. మొబైల్ నెంబర్ ఇస్తే ఇట్లా మొబైల్ నెంబర్ ఇచ్చేసి ప్రొసీడ్ క్లిక్ చేస్తే ప్రొసీడ్ అయిపోద్ది అనమాట. ఇక్కడ ప్రొసీడ్ ఉంది కదా, ఇక్కడ ఈ ప్రొసీడ్ క్లిక్ చేస్తే అయిపోతుంది, పేమెంట్ అవుతుంది. లేదు మీరు వద్దు అనుకుంటే ఇక్కడ బ్యాక్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ డోర్ నెంబర్ మళ్ళీ ఎంటర్ చేయండి. ఇవన్నీ మళ్ళీ మనం చూపించాం కదా ఇందాక, సేమ్ అదే ప్రాసెస్. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ ట్రిక్స్ నేను అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఈ లింక్స్. ఆ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ క్లిక్ చేసి మీరు కూడా ఇలా చేసుకోండి. Bye friends, please subscribe my channel, support చేయండి ఫ్రెండ్స్. Bye friends.